ఆర్చ్ అంతా రెడీ చేసాం. ఆ రీల్ చూసారు కదా. ఇప్పుడు బలూన్స్ నేను ఆర్డర్ చేసింది బ్లూ కలర్ బలూన్స్, ఇది కూడా అమెజాన్ నుంచి ఆర్డర్ చేశాను. వాళ్ళ దగ్గర ఒక కైండ్ ఆఫ్ థీమ్ తోటి సెటప్ బలూన్స్ ఇస్తారు, మొత్తం వాళ్ళే కలర్ ప్యాక్ లాగా. అట్లాగే ఆర్డర్ చేస్తాను. లాస్ట్ 3 టైమ్స్ నుంచి ఇట్లాగే ఆర్డర్ చేస్తున్నా. ఈసారి బ్లూ కలర్ తీసుకున్నాను, ఎందుకో కొంచెం అదే కలర్ బాగుంది అనిపించింది. బ్లూలో light blue, dark blue and gold ఇచ్చారు. మధ్యలో కొన్ని వైట్ బలూన్స్ కూడా వచ్చాయి విత్ లోపల ఫాయిల్ చైన్కి. ఇంకా సో నేను, మా హస్బెండ్, సుస్మిత, సో ముగ్గురం కలిసి స్టార్ట్ చేసామన్నమాట. మెయిన్ అవి ముళ్ళేస్తుంటే వచ్చాయి పెయిన్, మామూలుగా రాలేదు. సో అట్లా అట్లా చేసేసి ఒక 4 4 జాయిన్ చేసి అండ్ ఈ ఆర్చ్కి చుట్టడం మొదలు పెట్టాము. మెయిన్ మేము హాల్లో చేయకుండా బెడ్రూమ్లో చేసాము. మళ్ళీ హాల్లో చేసేస్తే అక్కడే పెట్టేసామంటే వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి ఇబ్బంది కదా అని బెడ్రూమ్లో స్టార్ట్ చేసాము చేయడము. సో దీనిలో చెక్ చేసుకుంటూ వన్ సైడ్ వన్ సైడ్ balance చేసుకుంటూ చేయాల్సి వచ్చింది. వన్ సైడ్ పెడితే బరువు ఒకవైపు వెళ్ళిపోయి అది ఆర్చ్ పడిపోతుంది, లైట్ వెయిట్ కదా. అందుకని ఇంకా మా హస్బెండ్ మధ్య మధ్యలో పట్టుకుంటూ పడిపోకుండా పెట్టారు. అంత బ్లూ అయిపోకుండా మధ్యలో గోల్డ్ టచ్ ఇచ్చాము, ఎందుకంటే బలూన్స్ గోల్డ్ కూడా కొంచెం తక్కువే వచ్చాయి. ఇంకా అట్లా మేనేజ్ చేసి అంటే సేమ్గా కనిపించకుండా ఉండాలి అని చెప్పేసి ఇట్లా అక్కడక్కడ గోల్డ్ బలూన్స్ యాడ్ చేశాను. లుక్ అయితే చాలా బాగా అనిపించింది. నేను ఇంత పర్ఫెక్ట్గా వస్తుందని కూడా అనుకోలేదు. కొన్ని కొన్ని మధ్యలో గ్యాప్స్ ఉన్నాయి కానీ బట్ అది ఫిలప్ చేద్దాంలే తర్వాత అని ముందైతే పెట్టేసాం పెద్ద బలూన్స్ అన్ని. అండ్ that balloon size కూడా మరీ పెద్దగా చేయించలేదు, మీడియంగా చేయించాను. మీడియంగా చేసి దాన్ని బట్టి, ఎందుకంటే మరీ పెద్దగా పెట్టినా కూడా బలూన్ టు బలూన్ టచ్ అయిపోయి గ్యాప్ బాగా వస్తుంది, టచ్ అవ్వవు కదా, సో ఆర్చ్ అదంతా కనిపిస్తుంది అని చెప్పి కొంచెం మీడియం సైజ్లోనే గాలి కొట్టేసేసి అట్లా ఫిక్స్ చేసాము. అండ్ బలూన్స్ కూడా ట్విస్ట్ చేయాల్సి వచ్చింది ఇక్కడ మనకి, లేదంటే లాక్ అయిపోవు. ట్విస్ట్ చేసి పెట్టాము. అండ్ గ్యాప్స్ని ఫిల్ చేద్దాము తర్వాత అని చెప్పేసి ప్రస్తుతానికి కింద కూడా కొన్ని వదిలేసేసి పైన వరకు ఫిక్స్ చేసేసాము. మొత్తం ఆర్చ్ బ్యాలెన్స్ చేసుకుంటూ blue, light blue, dark blue and మళ్ళీ లైట్ బ్లూ పెట్టి గోల్డ్ ఈ కాంబినేషన్తోనే మొత్తం సెట్ చేసేసాము. టేప్స్ కానీ థ్రెడ్స్ కానీ ఏమీ యూస్ చేయలేదు, వెరీ ఈజీగా అయిపోయింది. అండ్ కొంచెం ట్విస్ట్ చేసే దగ్గర కూడా పైప్ ఉండడం వల్ల బలూన్స్ ఒక్కటి కూడా పగిలిపోలేదు. నిజంగా చెప్తున్నా, అమెజాన్ నుంచి తెచ్చాము కదా, క్వాలిటీ ఎలా ఉంటుందని అనుకోవద్దండి, చాలా బాగా అనిపించింది. అండ్ కొన్ని డెకరేషన్ ఐటమ్స్ ఉంటే ఇట్లా నేను హాల్లో అటాచ్ చేయించాను. బ్యాక్ సైడ్ కర్టన్స్ కూడా నార్మల్ ఉంటే బాగోదని ఈ లైట్ ట్రాన్స్పరెంట్ కర్టన్స్ యాడ్ చేశాను. సో లుక్ ఇంకా ఎలివేట్ అవుతుంది బ్యాక్గ్రౌండ్కి అని. సో ఫైనల్లీ ఇంకా బెడ్రూమ్ నుంచి మొత్తం సెటప్ చేసేసి బయటికి తీసుకొని వచ్చాము. వైట్ బలూన్స్ అన్నాను కదండి, అవన్నమాట. మధ్యలో అక్కడక్కడ మీకు గోల్డ్ ఫాయిల్లా కనిపిస్తుంది కదా అది. ఇంకొకటి మధ్యలో బర్త్డే బ్యానర్ ఫస్ట్ బ్లూ పెట్టాము, అంత బ్లూ బ్లూ అయిపోయింది అని అనేసరికి నా దగ్గర పింక్ది కూడా ఉంది, పింక్ది పెడితే కొంచెం కాంట్రాస్ట్ ఫీల్లో బాగుంది అని అన్నారు, ఇంకా అందుకని పింకే పెట్టా. ఇంకొకటి మీకు సైడ్ కనిపిస్తున్నాయా ఫ్లవర్ లాగా, అది కూడా ప్రీవియస్లీ నేను అమెజాన్ నుంచో లేకపోతే ఎక్కడో బర్త్డే షాప్ నుంచి కొన్నాను, బలూన్ షాప్ నుంచి. అది కైండ్ ఆఫ్ ఒక ట్రీ లాగా మనం బలూన్స్ అటాచ్ చేసుకోవచ్చు, రీయూజ్ చేసుకోవచ్చు మళ్ళీ మళ్ళీ.